Hello everyone, welcome to Tejasri vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే ఫైవ్కి అలారం పెట్టుకున్నాను, కానీ లేచేకలే ఫైవ్ ట్వంటీ అవుతుంది. తెలుసు కదా మన గురించి, మళ్ళీ స్పెషల్గా ఎందుకులేండి. నాని లేచి ఫోన్ చూస్తున్నాడు, బాబా ఇంకా లెగవలేదు. పిన్ని వెళ్ళి టీవీ పెడుతుంది, దేవుడి సాంగ్స్ పెడుతుంది. మార్నింగ్ అయితే లేచేసి ఫస్ట్ పాలకి వాళ్ళ టీ పెడుతున్నాను. నాని వాళ్ళ నాయనమ్మ వచ్చారు, అంటే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వచ్చి కూడా ఫైవ్ డేస్ అయిందిలే అండి. ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. మార్నింగ్ కదా టీ తాగుతారని చెప్పేసి ఫస్ట్ టీ అయితే పెడుతున్నాను. నేనైతే ఈ వీడియోలో చాలా తక్కువగా కనిపిస్తాను, ఎందుకంటే వీడియో నేనే షూట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ మార్నింగ్ పిన్ని లేచి ముగ్గు అయితే బాగా వేసింది. ఇది ఎప్పుడో ఒకసారి అంటే వేస్తాం, కానీ ఫెస్టివల్స్ అయితే అస్సలు వేయను నేను. బయట మీకు రెడ్ కలర్ పెయింట్లో కనిపించింది కదా, అది ఓర్ అంటారంట, నాకు ఇవాళే తెలిసింది. ఎవరికి తెలుసో ఎవరు ఏమంటారో కామెంట్ చేయండి. వాళ్ళు టీ కూడా తాగేస్తున్నారు, నేను పెట్టేశాను. ఇంతలోపు మేము పూజ సామాన్ల కోసం సెంటర్కి అయితే వెళ్ళి వచ్చేసాము కూడా. వెళ్ళొచ్చేసేలోపు పిన్ని పూజ కూడా చేసేసుకుంది. చూడండి, నాది మాత్రం అవ్వలేదు. పిన్ని పాలు పొంగిచ్చేసుకుంది, పూజకు కూడా రెడీ చేసుకుంది అంతా. నేను మాత్రం వచ్చి స్నానం చేయాలి, ఇంకా నేను కూడా పూజ స్టార్ట్ చేయాలి. నేను కూడా పాలు పొంగిచ్చేసి ఫాస్ట్గా పూజ చేయాలి. ఇవాళ మార్నింగ్ ఫైవ్కే లేచినా కానీ నాదైతే లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇవాళ అంతా వాషింగ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకునే కల్లే బాగా లేట్ అయింది. రో రోజు కుదరట్లేదు, టీచింగ్కి వెళ్ళేసి వచ్చి టైం ఉండట్లేదు, అందుకే ఇవాళ ఒక్కరోజు పెట్టేసుకున్నాను. నేను కూడా పాలు పొంగిద్దామని చెప్పేసి అయితే స్టవ్ ఆన్ చేసేసాను. పూజ సామాను తీసుకొని అన్నీ రెడీ చేసుకున్నాను పూజ గదిలో అంతా. ఈలోపు నాని వీడియో షూట్ చేస్తున్నాడు, నా కెమెరామ్యాన్ వచ్చేసి నా వీడియోస్ తీస్తున్నాడు. పాపం మార్నింగ్ నుంచి అది ఇది అని తిప్పేస్తూ ఉన్నాను మార్నింగ్ నుంచి, అందుకే నేనే షూట్ చేసుకుంటున్నాను. ఇవాళ టిఫిన్ కూడా ఇంట్లో వేయడానికి కుదరలేదు, బయటే తెప్పించేసాను. పాలు పొంగించడం కూడా అయిపోయింది. ఇంకా బెల్లం అవన్నీ దంచుకుంటూ ఉన్నాను. నాకైతే నిద్ర వస్తుంది, ప్లస్ కళ్ళు మంటలు పుడుతున్నాయి. ఎర్లీగా పనుకుందాం అనుకున్నాం, నైట్ చాలా లేట్ అయిపోయింది. రేపు సండేనేగా లేట్గా లేవచ్చు అనుకున్నాం, కానీ ఫెస్టివల్ కదా అలా కుదరదు. ఫైవ్కే లేచాను కదా, అందుకే కొద్దిగా ఐస్ బాగా పెయిన్ వస్తున్నాయి కూడా. నా పాలు పొంగించడం కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళి పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నాము. పూజ సామాన్లన్నీ సర్దుకొని కూడా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేశాను. స్నానానికి వెళ్ళంటే ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అప్పుడు వెళ్ళాడు స్నానానికి. వెళ్ళొచ్చేసి కంగారు పెడుతున్నాడు. నేను మాత్రం అరిచాను, పూజ దగ్గర నువ్వు కంగారు పెట్టకు, కావాలంటే నువ్వు వెళ్ళిపో, నేను చేసుకుంటాను, ఇంతసేపు ఆగి కూడా వేస్ట్ అయింది నీకోసం అని అరిచాను. వెళ్ళేసి బయట మాట్లాడుకుంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అయితే నాకు తెలియదు. వచ్చాక అంటున్నాడు వెళ్ళాల్సిన అంత అవసరం లేదులే, క్యాన్సిల్ అయింది అని చెప్పేసి. ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. టెంపుల్కి వెళ్ళేసరికి అసలు ఆ టెంపుల్లో జనం చాలామంది ఉన్నారండి. అసలు చాలా రష్గా కూడా ఉంది, కానీ చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. చాలా పెద్దది టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ నందిగాంలో ఉన్న నెహ్రూ నగర్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఈ టెంపుల్. చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా ఓపెన్ ఏరియా కానీ అంతా బాగుంది. ఇక్కడ మీకు ఒక ఇన్సిడెంట్ నాకు ఒకటి అనిపించింది. ఇక్కడ కార్ పార్కింగ్ చేశారు, కనబడుతుంది కదా మీకు కూడా. గుడిలోకి డైరెక్ట్గా వచ్చి కార్ పార్కింగ్ చేసుకున్నారు. కార్ పార్కింగ్కి బెస్ట్ ఏరియా దొరికింది అనుకుంటా వాళ్ళకి. ఈ స్లోప్ కూడా కార్ పార్కింగ్ కోసమేమో కట్టారనుకుంటా, అందుకే ఏమో అని అనుకున్నాము. ఇక్కడ మాత్రం వీడియో నేను నాని పాకెట్లో పెట్టేసి కెమెరా ఆన్ చేసి అలా పెట్టేశాను, అందుకే స్ట్రైట్ ఫార్వర్డ్లో వస్తుంది. కొద్దిగా ఏమనుకోకుండా ఎక్స్క్యూజ్ చేయండి. అక్కడ వీడియోస్ ఫోన్స్ not allowed, కానీ ఇవాళ రష్గా ఉండటం వల్ల ఫోన్ ఏమి అనట్లేదంట. కానీ వెంకటేశ్వర స్వామి మాత్రం చాలా బాగా కనబడతారు. కొద్దిగా మీరు కూడా చూసి దర్శించుకుంటారని చెప్పేసి అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అర్థం చేసుకోండి అలా పోస్ట్ చేస్తున్నందుకు. ఏమో నాకు కూడా అనిపించింది నా ఫాలోవర్స్కి కూడా చూపించాలి అని చెప్పేసి, అందుకే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఇది మాత్రం గుడి వాళ్ళు చూస్తే మాత్రం నన్ను ఏమంటారో అనుకొని ఫాస్ట్గా దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము. గుడిలో మాత్రం ఒక ఇన్సిడెంట్ జరిగింది. పూజారి నాని చేతికి అక్షింతలు ఇచ్చాడు. ఆ అక్షింతలు నా చేతిలో వేసి మళ్ళీ అలా వేసుకోకూడదని చెప్పేసి అన్నారు, పక్కన తీసేసుకున్నాడు తను. ఆ అక్షింతలు పూజారి మళ్ళీ నానికి తీసుకోలేదు, నాని చేతిలో నుంచి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర వేయించారు. ఎందుకు అలా వేయించారో కూడా నాకైతే అర్థం కాలేదు. ఏమో వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి కదా అని చెప్పేసి ఏ నమ్మకంతో అన్నారో, పెద్దలు ఏది చెప్పినా మంచికే కదా అని చెప్పేసి అయితే నేను అంతగా ఆలోచించలేదు. ఇంటికైతే వచ్చేసాము. నాయనమ్మకి దోసకాయలు ఇచ్చాను పచ్చడి చేయమని చెప్పేసి. నాని మా పక్కన పిన్ని వాళ్ళ అమ్మాయి స్వాతితో కార్డ్స్ ఆడుతున్నాడు. జస్ట్ ఫర్ ఫన్కి ఆడుకుంటాం అంతే, టైం పాస్కి. ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళేసి పిన్ని నేను మామిడికాయలు తెచ్చాము. మామిడికాయ పచ్చడి పడదామని చెప్పేసి, మంచి రోజు అదిగాక తొలిఏకాదశి. నేను అసలు ఈ ఇయర్ పచ్చడి పట్టలేదు, పడదామనుకునే కల్లా డిలే అయిపోతుంది, ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది. ఈ రోజు మాత్రం కంపల్సరీ అనుకొని అయితే వెళ్ళాము. బాబాయ్ మాత్రం ముక్కలు కొట్టేస్తున్నాడు, పిన్ని మాత్రం పచ్చడి చాలా బాగా పట్టింది. ఫస్ట్ మాకు పట్టాకే వాళ్ళకి పట్టిందిలేండి. నేను ఇక్కడ ముక్కలు తుడుస్తున్నాను, ఏది డ్యామేజ్ ఉందో మొత్తం తీసేసి నీట్గా తుడుస్తున్నాను. వాళ్ళు పట్టేటప్పుడు నాకు కూడా అనిపించింది నేను కూడా చూసి నేర్చుకొని పట్టుకోవాలని చెప్పేసి. అందుకే ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు ఎంత క్వాంటిటీ పోస్తున్నారు. పిన్ని నాకు చెప్తుంది కూడా ఇది ఇంత పోసుకోవాలని. అక్కడ చూపిస్తుంది, రెడ్ కనిపిస్తుంది, గోరింటాకు మీద ఇంకా గోరింటాకు పెట్టుకున్నట్టు కనిపిస్తుంది.
అందుకే అలా చూపిస్తుంది. ఈవినింగ్ మళ్ళీ నాని వెళ్ళి షటిల్ ఆడుతున్నాడు మళ్ళీ స్వాతితో. ఏంటో వాళ్ళంటే చిన్నపిల్లలు, తను కూడా చిన్నపిల్లలాగా వెళ్ళి ఆడుకుంటున్నాడు షటిల్స్, లూడో అనుకుంటా. నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి బాగా కొడదాం అనుకునే లోపే పాపం అది కింద పడిపోతుంది. బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళలాగా ఆడుతున్నారు. ఎవరైనా షటిల్స్ నేర్చుకోవాలంటే వీళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు. స్వాతి బాగా రావట్లేదు అక్క వీడియో తీమాక, నేను బాగా ఆడట్లేదు అంటుంది.
ఎలా ఉంది విజయ్? విజయ్ ఎలా ఉంది?
సూపర్.
స్వాతి సరిపోతాయా ప్లేట్లు?
అమ్మాయి కాకినాడ నుంచి సరిగ్గా రావాలి. అమ్మాయి రాదు.
పచ్చడి రేటింగ్ చెప్పండి.
అమ్మాయి అలా పెద్ద పందికొక్కుంది, అలా పందికొక్కుంది. ఎందుకంటే అమ్మాయి
త్రివేణి అక్క పెట్టలేదే.
తిన్నాను మరి. పందికొక్కు ఉందంట.
తెలుగుందంటారు అమ్మాయి.
ఆవకాయలో లాస్ట్ మాత్రం అన్నం కంపల్సరీగా తింటాము. వీళ్ళు తిన్నాకొచ్చి మళ్ళీ ఆడుకుంటున్నారు. మా డే అయితే ఇలా ఎండ్ అయింది. మీ డే ఎలా ఎండ్ అయిందో సండేతో కామెంట్ చేయండి. Like, share, subscribe for more videos. Thank you.